సరే, ఇప్పుడు పిరికి పిల్లిగా మారిన రాక్షసి అనే కథను. 1. గ్రామం భయం మొదలైనది. అదో కాలం, గోదావరి ఒడ్డున ఒక చిన్న పల్లె, పేరు వేములవారి పల్లి. ఈ పల్లె యావత్ శాంతమయమైనదే కాని గత కొద్ది నెలలుగా విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. రాత్రి 10 తర్వాత పల్లె వీధుల్లో ఎవరూ బయటికి రారు. కారణం, పల్లె అంచున ఉన్న పాత బండరాళ్ల చెరువు దగ్గర ఒక రాక్షసి ప్రత్యక్షమవుతుందట. పల్లెలో జనం చెప్పుకునే మాటల ప్రకారం ఆ రాక్షసి కళ్ళు ఎరుపెరుపుగా, నోటిలోంచి మంటలు వస్తాయట. ఎవడైనా ఆమె దారిలో పడితే ఆహా అని ఒక గర్జనతో మింగేసుకుంటుందట. మరి ఈ మాటలు విన్నవారు కాస్త అతిశయోక్తి కలపకుండా ఉండరు. కాబట్టి అసలు రాక్షసి ఉందా లేక ఊహాభయమా అనేది ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. 2. ధైర్యవంతుడి ప్రవేశం. అప్పటివరకు అందరూ భయపడుతుండగా ఆ పల్లెలో వేణు అనే ఒక కుర్రాడు ఉండేవాడు. వయసు 20 ఏళ్లు, గడ్డం మొలకెత్తడం మొదలు, కళ్లలో ధైర్యం, కానీ గుండెలో కొంచెం ఆటపాటలు, చిలిపితనం. వేణు ఇలా అన్నాడు. గ్రేటర్ దేన్, రాక్షసి అంటారా, భూతమంటారా, నేను ఒకసారి చూశాకే తేలుస్తా. పల్లె పెద్దలు ఆపారు. గ్రేటర్ దేన్, రా బిడ్డా, నీ తల్లిదండ్రులకి నష్టం వస్తుంది. ఆ రాక్షసి గండం తగలకముందే మానుకో. కాని వేణు తన స్నేహితుడు చంటితో కలిసి ఆ రాత్రే చెరువు దగ్గరికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. 3. చెరువు దగ్గర మొదటి భయం. రాత్రి 12 దాటాక చంద్రుడు మబ్బుల్లోకి జారుకున్నాడు. వేణు, చంటి చేతిలో కొయ్య కర్రలు, ఒక చిన్న నూనె దీపం, మెల్లగా చెరువు వైపు నడిచారు. ఎంత ముందుకెళ్లినా ఒక్కసారిగా గురర్ హహహహహ అనే గంభీరమైన శబ్దం వినిపించింది. చంటి గుబాళించిపోయి, గ్రేటర్ దేన్, అయ్యో వేణు, ఇది కుక్క కేకలా లేదు, ఇది ఏదో పెద్దదే. వేణు కూడా కొంచెం వణికినా తన మనసులో, వేణూ, నువ్వు వెనక్కు తగ్గితే పల్లె వాళ్లకి ఎప్పటికీ పిరికి అనిపిస్తావు అనుకున్నాడు. మరో అడుగు ముందుకేయగానే చెరువు అంచున ఒక భీకరమైన ఆడరూపం, పొడవాటి జుట్టు, ఎర్రటి కళ్ళు, ఆడుతూ పాడుతూ భయంకరంగా నవ్వుతోంది. 4. రాక్షసి రహస్యం. ఆమె ఒక్కసారిగా కేక వేసింది. గ్రేటర్ దేన్, ఎవరు నా రాజ్యంలోకి వచ్చారు? మీ ధైర్యానికి చివరి రాత్రి ఇది. చంటి కర్ర విసిరేసి వెనక్కి పరుగెత్తాడు. వేణు మాత్రం కొంచెం గట్టిగా అన్నాడు. గ్రేటర్ దేన్, అమ్మో రాక్షసి, మా పల్లెవాళ్లను ఎందుకు భయపెట్టున్నావు? రాక్షసి కాసేపు నిశ్శబ్దంగా చూసి, గ్రేటర్ దేన్, నేను రాక్షసిని, కాని నేను ఒక శాపబద్ధురాలిని. నా అసలు రూపం పిల్లి. ఒకసారి తప్పు చేసి యముడు నన్ను రాక్షసి రూపంలో బంధించాడు. ఒకవేళ ఎవరైనా నా నిజమైన భయాన్ని కనుక్కుంటే నేను తిరిగి పిల్లిగా మారిపోతా. వేణు ఆశ్చర్యపోయాడు. గ్రేటర్ దేన్, నీ నిజమైన భయం?
రాక్షసి కూడా ఏదో భయపడుతుందా? రాక్షసి తల దించుకుంది. గ్రేటర్ దేన్, అవును, కాని ఎవరికీ చెప్పను. ఎవరైనా ఊహిస్తే, నేను శాపం నుండి విముక్తి పొందుతా. 5. భయం వెనక ఉన్న నిజం. వేణు ఇంటికి వెళ్లి ఆలోచించసాగాడు. పిల్లి రూపంలో ఉన్నప్పటికీ రాక్షసి ఎందుకు భయపడుతుంది? ఏదో చిన్నదే కావాలి. పెద్ద జంతువో మనిషో అయితే ఆమెకి భయం ఉండదు. 3 రోజులు అన్వేషణ చేసిన తర్వాత, వేణు ఒక పాత సన్యాసి దగ్గర విషయానికి చెప్పాడు. సన్యాసి నవ్వి, గ్రేటర్ దేన్, బిడ్డా, ఆ రాక్షసి అసలు భయం పెద్ద మిరపకాయలు. పిల్లి రూపంలో ఉన్నప్పుడు ఎవరో మిరప పొడి చూపించారట, అప్పటినుంచే భయం. 6. తుదిపోరు. వేణు ఆ రాత్రే ఒక సంచిలో మిరప పొడి, ఎండుమిరపకాయలు తీసుకుని చెరువు దగ్గరకు వెళ్లాడు. రాక్షసి మళ్లీ గర్జించబోతుండగా, వేణు సంచిని తెరిచి మిరపకాయలు చూపించాడు. రాక్షసి ఒక్కసారిగా కేక వేసింది. గ్రేటర్ దేన్, అయ్యో, దాన్ని దాచేయ్, దాచేయ్. ఆ క్షణంలోనే గాలి బలంగా వీచింది. రాక్షసి రూపం క్రమంగా చిన్నదవుతూ, చివరికి మ్యావ్ మ్యావ్ అంటూ ఓ తెల్ల పిల్లిగా మారిపోయింది. 7. పల్లెకి తిరిగి శాంతి. ఆ పిల్లి వేణు కాళ్ల దగ్గరకి వచ్చి కృతజ్ఞతగా తల వంచింది. శాపం తొలగిపోయి ఆమె పల్లె నుంచి దూరంగా వెళ్ళిపోయింది. వేములవారి పల్లెలో ఇక రాక్షసి భయం మిగలలేదు. వేణు పేరు ధైర్యవంతుడిగా వెలిగిపోయింది. కాని అతను మాత్రం జోకుగా చెబుతుండేవాడు. గ్రేటర్ దేన్, నన్ను రాక్షసి కాదు, మిరపకాయలే రక్షించాయి.